ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు ప్రత్యేక వర్తమానం మద్యం మహమ్మారి, మద్యం మహమ్మారి అనే అంశాన్ని మన బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఈ రాత్రి మీ పాదాల చెంత మరోసారి ప్రార్థిస్తున్నాము. మీ కృప కొరకై అర్థిస్తున్నాము. మా ప్రేక్షకులను దీవించుము. Yese Parishkaram ఆర్థిక అవసరతలు తీర్చుము. యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ఏర్పరచుకున్న అంశం మద్యం మహమ్మారి. ఈ అంశాన్ని మీ ముందుకు నేను తెచ్చే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ మీ ముందు ఉంచుతున్నాను. భారతదేశంలో ఉత్తర దిక్కున హిమాలయ పర్వతాలు ఉన్నాయి. హిమాలయ పర్వతాల్లో ఎవరెస్ట్ శిఖరం అతి ఎత్తైనటువంటిది. ప్రప్రథమంగా టెన్సింగ్ నార్కే అనేటువంటి వ్యక్తి దీన్ని అధిరోహించి చూపించాడని చరిత్ర గ్రంథాలు చూస్తున్నాం. ఇది సాధారణమైన ఫీట్ కాదు, స్పోర్ట్ కాదు, చాలా గొప్ప క్రీడ. చాలామంది ఎవరెస్ట్ ఎక్కటానికి ప్రయత్నించి విగత జీవులయ్యారు, చనిపోయారు. అయితే ఇద్దరు తెలుగు బాలలు, ఒక హరిజన బాలిక, ఒక గిరిజన బాలుడు, మాలవతి పూర్ణ 13 సంవత్సరాలు, సాధనపల్లి ఆనంద్ 17 సంవత్సరాల అబ్బాయి. వీరు ఎవరెస్ట్ శిఖరాన్ని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే ఒక ఐపీఎస్ అధికారి యొక్క సహాయంతో, ప్రోత్సాహంతో అధిరోహించారు. ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రపతి గారు ఆ చిన్న బిడ్డలను సన్మానించారు. వారి యొక్క ప్రయాస, వారి యొక్క కృషి ఎట్లా సాగింది అనేది ఖచ్చితంగా విద్యార్థుల్లో 10వ తరగతి ఇంటర్మీడియట్ యూత్కి ఉపయోగపడుతుందనే ఆలోచన వచ్చింది నాకు.
నేను వారిని తీసుకుని రావాలని అధికారులను సంప్రదించినప్పుడు వారు అనుమతిచ్చి 13వ తారీఖు ఆదివారం సాయంకాలం 3 గంటల నుండి 6 గంటల మధ్య సమయాన్ని ఇచ్చారు. పెద్ద రైల్వే స్టేషన్ ఏలూరు ఆపోజిట్గా ఎదురుగా ఉన్న అంబేద్కర్ భవన్లో ఈ పిల్లలు ఆదివారం 3 గంటల నుండి 6 గంటల వరకు వారి యొక్క సాహస కృత్యం ఎట్లా సాగిందో చెబుతారు. వారిని అభినందించి దీవించడానికి నగరంలోని ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు వస్తున్నారు. 10th intermediate స్టాండర్డ్లో ఉన్న పిల్లల్ని ప్రత్యేకంగా నేను ఆహ్వానిస్తున్నాను, మీరు పంపండి. ఒకవేళ ఈ ప్రోగ్రాంలో నేను చెబుతుండగా విన్నవాళ్ళు మీ ఇంట్లో ఉంటే మీ స్కూల్స్లో, కళాశాలలో చెప్పుకోండి. ఆల్రెడీ మేము స్కూల్స్ అన్నిటికీ కూడా DO గారి ద్వారా, కమిషనర్ గారి ద్వారా, బిషప్స్ ద్వారా, ఆర్గనైజేషన్స్ DGMs ద్వారా, DO ద్వారా లెటర్స్ పంపించాము. కనుక ఈ అవకాశం పిల్లలను స్ఫూర్తినిచ్చే అవకాశం. కనుక ఈ ప్రోగ్రాం సక్సెస్ అవటానికి ఆటంకాలు వస్తున్నాయి. ఆటంకాలు అధిగమించడం విశ్వాస బాధ్యత, కర్తవ్యం కూడా. కనుక ప్రార్థించాలని నేను మనవి చేస్తున్నాను. పాల్గొనటానికి ప్రయత్నం చేయండి. ఇక వాక్యంలోనికి వెళదాం. ఈనాటి వాక్య ధ్యానం ప్రత్యేక అంశం మద్యం మహమ్మారి. మద్యం మహమ్మారి. చూడండి, ఒక దినాన నేను అర్ధరాత్రి పూట మాకు తెలిసిన ఒక వ్యక్తి ఆసుపత్రిలో ఉండగా నేను పరామర్శకు అర్ధరాత్రి పూట వెళ్ళాను. 11:30 12 దాటుతాను. వెళ్ళేటప్పటికీ ఆ హాస్పిటల్ వెలుపట ఒక వ్యక్తి సఫారీ సూట్లో ఉన్నాడు. జాగ్రత్తగా వినండి. మోటార్ బైక్ రోడ్డు మీద పడిపోయి ఉంది. నేను కారు ఆఫ్ చేసి చూసి దిగాను. ఆ మోటార్ బైక్కి కొంచెం ప్రక్కనే ఒక డ్రైనేజ్ ఉంది. ఆ డ్రైన్ దగ్గర ఒక సఫారీ సూట్ వేసుకున్న ఒక వ్యక్తి షూస్, ఒక కాలుకి కాస్ట్లీ షూ ఉంది, ఒక కాలుకున్న షూ ఊడిపోయి కింద పడింది. ఆ సఫారీ సూట్ వేసుకున్న వ్యక్తి ఆ డ్రైనేజీలో తలపడి ఉంది. నేను ఆగి కార్ లైట్లో చూస్తున్నాను. నేను రికార్డ్ కూడా చేశాను, అది వీడియో రికార్డ్ కూడా చేశాను.
ఆ వ్యక్తి ఎందుకు అక్కడ తలపెట్టున్నాడు అని నేను చూస్తుంటే నీరు త్రాగటానికి అతను ప్రయత్నిస్తున్నాడు. అతని వల్ల అవటం పడిపోతున్నాడు, లేస్తున్నాడు. అప్పటికే డ్రైన్లో పడి ఉన్నాడు. కొద్ది నిమిషాల తర్వాత అతడు నెమ్మదిగా పక్కకు డొర్లి లేచి, ఒక షూ ఉంది, ఒక షూ లేకుండానే వచ్చాడు. బైక్ లేపి కింద పడుతున్నాడు. మళ్ళీ బైక్ లేపాడు, మళ్ళీ కింద పడుతున్నాడు. ఆ వ్యక్తి ఎలా అయితే బైక్ ఎక్కాడు, షూ లేని కాలుతో కిక్ రాడ్ని కిక్ కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు, అవటం లేదు, మళ్ళీ పడిపోతున్నాడు, మళ్ళీ లేస్తున్నాడు. ఎట్లయితే బండి స్టార్ట్ అయింది. నేను కేకలు వేస్తున్నాను, నన్ను పట్టించుకోవట్లేదు. అతను దుర్గంధంతో నిండున్నాడు. నెమ్మదిగా అట్లా తూలుతూ తూలుతూ వెళుతానికి ప్రయత్నం చేశాడు. ఈ దృశ్యం నన్ను చాలా కాలంగా కలవరపరుస్తుంది. నన్ను చాలా కాలంగా కలవరపరుస్తుంది. ఒక సఫారీ సూట్లో ఉన్నాడు, మేబీ రిచ్ మ్యాన్, ధనవంతుడై ఉంటాడు. మోటార్ బైక్, కాస్ట్లీ బైక్ ఉంది. ఎందుకు ఇతను డ్రైనేజీలో వాటర్ తాగటానికి చూస్తున్నాడు అనేది నేను ఆలోచించి ఒకరిద్దరు మద్యం తీసుకునే వాళ్ళతో ఇంటర్వ్యూ చేశాను నేను. వాళ్ళు ఏం చెప్పారంటే, అధికంగా మద్యపానం చేసినప్పుడట అర్ధరాత్రి పూట బాగా దాహం అవుతుందట. ఆ దాహానికి వాడు తట్టుకోలేక వాహనం రోడ్డును పడేసి డ్రైనేజ్కి వచ్చి డ్రైనేజీలో నీళ్లు తాగుతున్నాడు. How sad and pathetic it is. నన్ను చాలా వేదనకు గురి చేసిన సందర్భం ఇది. అప్పటి నుంచి కూడా నా మనసులో ఒక ప్రశ్న ఉంది, ఏమిటంటే ఎందుకు గవర్నమెంట్ మద్యాన్ని బ్యాన్ చేయకూడదు? ఒక ఆమె నా దగ్గరికి వచ్చి, అయ్యా మా భర్త త్రాగుడికి బానిస అయిపోయాడు, నాకు చాలా కోపం వచ్చింది. నేను అడిగాను ఆ అమ్మాయిని, అమ్మ మీరు ఈ తరం ఆడవాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవటం లేదు. ఒకప్పుడు స్త్రీ జాతి ఉద్యమించినందుకే కదా మద్యపానం బ్యాన్ వచ్చింది, నిషేధం వచ్చింది, మద్యం నిషేధం వచ్చింది. ఇవాళ మద్యం ఏరులై ప్రవహిస్తాను తెలిసినా మీకు? ఒక్కొక్క షాప్ వేలం వేశారు కదా ఈ మధ్యన, ఇంతకు ముందు వేలం పాటలు అయ్యాయి. మద్యం ఒక్కొక్క షాపు కొన్ని కోట్ల రూపాయలకి పాటలు వెళ్ళాయనంటే తెలుగు ప్రజల మధ్య ఈ మద్య ప్రవాహం ఎంత భయానక స్థితికి చేరిందో ఆలోచించినప్పుడు బైబిల్ నుంచి ఒక సొల్యూషన్ ఏదైనా ఉందా దీనికి అని నేను వెతికాను.
సామెతల గ్రంథం 20 అధ్యాయం మొదటి వచనంలో వ్రాశాడు, ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు. ఆ మత గ్రంథాలు అలాగే చెబుతాయిలేండి అని అంటారా? కాదు, వాస్తవాలే ఇందులో వ్రాయబడ్డాయి. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును. నేను ట్రైబల్ ఏరియాలో దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్ళేవాడిని. ట్రైబల్ ఏరియా 1995-98 మధ్య సంఘటన నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏలేశ్వరంకి కొంచెం దూరంలో ఉత్తర కంచె ఒక గ్రామం ఉంది, ట్రైబల్ ఏరియా. ఆ ప్రాంతానికి సువార్త దళంగా మేము వెళ్ళాం. ఆ గ్రామంలో ప్రజలు మా తలదాచుకోవటానికి కమ్యూనిటీ హాల్ ఇచ్చారు. మేము ఆ కమ్యూనిటీ హాల్లో బస చేసి ఆ ప్రాంతం అంతా సువార్త ప్రకటన చేస్తున్నాం. సాయంకాలం 5 గంటలకు నేను ఆ హాల్లోంచి బయటకు వచ్చాడు. జనం గుమిగూడి ఉన్నారు, ఏదో జరుగుతోంది గలాట. ఏమిటా నేను వెళ్ళేటప్పటికీ ఒక వ్యక్తి పూర్తిగా మద్యం సేవించి ఒక పెద్ద వస్తాదుతో పోట్లాడుతున్నట్టుగా కేకలేసి మాట్లాడుతున్నాడు. నేను గబగబా వెళ్ళి ఆ జనాన్ని తోసుకుంటూ వెళ్ళి చూశాను, ఏమిటా ఈ పెద్ద పోట్లాటను. వెళ్తే అక్కడ దృశ్యం నన్ను ఆశ్చర్యచకితుని చేసింది. అదేమిటో తెలుసా? ఒక వ్యక్తి బాగా తాగి ఒక సత్తు జర్మన్ సిల్వర్ చెంబు తీసుకుని దాన్ని నేలకేసి కొడుతూ ఆ చెంబుతో మాట్లాడుతున్నాడు, నీకు దమ్ముంటే నువ్వు రా మనిద్దరం కొట్టుకుందాం అంటున్నాడు. ఈ విన్యాసం జనం చూస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు, నవ్వుకుంటున్నారు. వాడికి అవేమీ తెలియదు. ఇసిరి కొడుతున్నాడు, తొడదరుస్తున్నాడు, మళ్ళీ వెళుతున్నాడు, మళ్ళీ ఇసిరి కొడుతున్నాడు, కాలుతో తొక్కుతున్నాడు, తంతున్నాడు గ్లాసుని, ఆ చెంబును తంతున్నాడు. మద్యము వశమై జ్ఞానము లేని ఆ వ్యక్తి వెక్కిరింతల పాలైపోయాడు. అనేక మంది జీవితాలు ఈ దినాన వెక్కిరింతల పాలవుతున్నాయి. కారణము అత్యధికంగా మద్యము సేవించి దానికి బానిసలైపోతున్నారు. First it costs free, finally it costs your life. మొదట అది నీకు ఉచితంగా దొరుకుతుంది, తదుపరి అది నీ జీవితాన్ని కబళించేస్తుంది, ఖరీదు చేస్తుంది.
ప్రియ సహోదరుడా, సహోదరి, మద్యపానము, మత్తు పానీయాల సేవన మనుషులను వివేక రహితులను, విచక్షణ లేని వారిగాను మార్చేస్తుంది. ఏలూరు పట్టణంలో ఇద్దరు యవనస్తులు మద్యానికి బానిసలైన వారు తమ పై అధికారిగా ఉన్న ఆల్బర్ట్ అనేటువంటి ఒక సహోదరుని కోర్టు ప్రాంగణం ప్రక్కన ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గర పొడిచి చంపేశారు. వివేకం నశించింది. వారు చాలా చిన్నవాళ్ళు, యంగ్ బాయ్స్, 20 సంవత్సరాల లోపల. వాళ్ళని తర్వాత మా కార్యాలయం సిబ్బంది కలిశారు. ఎందుకయ్యా ఈ హత్య చేశారంటే, అయ్యా తాగి ఉన్నావు, కోపంలో ఉన్నావు, విసిగిస్తున్నాడని చంపేశావు. ఎందుకంటే విసిగిస్తున్నాడని చంపేశాడట. నేను ఇన్సిడెంట్స్ చెబుతున్నాను ఎందుకంటే మద్యం మహమ్మారి, మద్యపానం చేసిన వాడు విచక్షణ కోల్పోతున్నాడు. నరహంతక ముఠాలు మద్యం చేతే నింపబడి మారణ హోమాలు సృష్టిస్తూ ఉన్నాయి. నిన్నటి దినం సాక్షి పేపర్లో నేను చూశాను, ఒక డ్రైవర్ మత్తుగా తాగి ఒక వ్యక్తిని గుద్ది చంపి ఆ మద్యం మత్తులో వెహికల్ వదిలొచ్చి పక్కన పడుకున్నాడు. ఆ ఫోటో వేశాను. మరి మద్యపానాన్ని ఎందుకు ఆపకూడదు? మద్యం యొక్క దుర్వ్యాపారాన్ని ఎందుకు ఆపకూడదు? దీని ఒక రెవెన్యూ పాయింట్కి ఎందుకు తీసుకోవాలి అనేది నన్ను వేధించిన సమస్య. చూడండి, బైబిల్ గ్రంథం చెప్పింది జ్ఞానము లేని వారు అయిపోతారు, జ్ఞానము లేని వారు అవుతారు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి చాలా గొప్ప భక్తుడుగా, నీతిమంతుడిగా పేరుగాంచిన వ్యక్తి, ఈ తరములో నీతిమంతుడుగా కనబడుతున్నాడని దేవుడు ప్రశంసించిన వ్యక్తి నోవాహు. నోవాహును గుర్చిన చరిత్ర తెలియని క్రైస్తవుడు ఉండడు. నోవాహు జలప్రళయము వచ్చినప్పుడు తప్పించబడిన కుటుంబం అతనొక్కడదే. దేవుడు నోవాహుతో చెప్పాడు, నీ ఒక ఓడ నిర్మాణం చేసుకో, ఆ ఓడలో నీవు, నీ భార్య, నీ ముగ్గురు కుమారులు, నీ ముగ్గురు కోడళ్ళు ప్రవేశించండి అని చెప్పి వారిని లోపలికి వెళ్ళిన తర్వాత తలుపు ఆయన మూసి భద్రపరిచి జలప్రవాహంలో తప్పించాడు. జలప్రళయంలో తప్పించాడు దేవుడు వాళ్ళు. జలప్రళయం అయిపోయింది. 1 సంవత్సరం 1 మాసం 17 దినాలు వాళ్ళు నీటిపైన ఉన్నారు. నీరు ఇంకిపోయింది. నీరు ఇంకిపోయిన తర్వాత నోవాహు బయటికి వచ్చాడు. బయటికి వచ్చిన తర్వాత చేసిన పని ఏమిటి?
నోవాహు బయటికి వచ్చిన తర్వాత చేసిన పని ఏమిటి అనగా, ఆదికాండము 9వ అధ్యాయం 21వ వచనం. జ్ఞానము నశించిన వాడే, వివేకము నశించిన వాడే ఏం చేశాడు చూడండి. నోవాహు వ్యవసాయము చేయ ఆరంభించాడు, ద్రాక్ష తోట వేశాడు. మంచిదే ద్రాక్ష తోట. ద్రాక్ష తోట వేశాడు, ద్రాక్ష పండ్లు తింటే బాగుండేది. కానీ పిమ్మట ద్రాక్షారసము తాగి మత్తుడైపోయాడు. మత్తుడై అనే పదం అండర్లైన్ చేసుకోండి. భక్తుడే, నీతిమంతుడనే పేరే, ప్రార్థనాపరుడై ఉంటాడు ఖచ్చితంగా, గొప్పవాడే, చరిత్రకారుడే, చరిత్రలో ఘనుడే. రక్షించబడిన ఒకే ఒక కుటుంబం, కుటుంబ యజమానితడు. ఇతడేం చేశాడు? ద్రాక్ష తోట వేశాడు, ద్రాక్షారసము త్రాగాడు. ఎంత త్రాగాడంటే మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడై పడి ఉన్నాడు. అప్పుడు హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి సహోదరులకు తెలిపాడు. అతడు దిశ మొల కనపడేటట్లుగా పడి ఉన్నాడు. ఏమిటిది ఈ పరిస్థితి చెప్పండి? అజ్ఞాన కాలం అది అని వదిలేద్దామా మాట్లాడకుండా? ఈ జ్ఞానకాలంలో ప్రత్యక్షత అయిన క్రీస్తు వచ్చిన తరువాత కూడా ఇలాంటి కాలం కనిపిస్తుంది. విపరీతంగా తాగి ఈ దినాన పైన ఒంటి పైన వస్త్రం ఉందో లేదో కూడా ఎరుగని స్థితిలో ఉన్నారు. మీకు ఒక హాస్యాస్పదమైన విషయం చెప్పనా? స్త్రీలు కూడా మద్యం సేవిస్తున్నారు అని అంటే నేను ఒకప్పుడు నమ్మేవాడిని కాదు. ప్రత్యక్షంగా చూసిన తర్వాత కానీ నేను నమ్మలేదు. ఒక ప్రముఖమైన నాయకుడు చనిపోయాడు. నేను ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి మా బృందం అంతటితో వెళ్ళాను. అక్కడ అప్పటికే కొందరు నాయకులు చేరారు. నన్ను చూచి గబగబా అందరూ ఆహ్వానించారు. నేను కూడా కూర్చున్నాను. ఈ లోపల ఎక్కడి నుండి వచ్చిందో ఒక ఆమె వచ్చి అత్యధికంగా శోకాలు పెడతాను, గుండెలు బాదుకొని కేకలు పెట్టి ఏవేవో జ్ఞాపకాలు మాట్లాడుతోంది. బాగా సాగదీసిన రాగాలే తీస్తుంది. ఆ రాగాలు తీస్తుంటే మిగతా నేను చాలా విచారంగా ఆవిడే చూస్తూ బాధపడుతుంటే ప్రక్కనున్న వాళ్ళు మాత్రం నవ్వుకుంటున్నారు. నేను అడిగాను, ఏంటంటే ఆవిడ అంత ఏడుస్తుంటే మీరు నవ్వుతున్నారంటే, అది ఏడుపు కాదయ్య గారు, ఆమె లోపల మరొక మనిషి ఉన్నాడు, ఆవిడ ఆ మనిషి మాట్లాడుతున్నాడు, అని నేను అడిగాను. ఏమైందంటే బాగా పూటుగా దాగి వచ్చిందండి ఆ అమ్మాయి, అందుకే అలా మాట్లాడుతుంది. రోడ్డెక్కి సెంటర్లో నిలబడి ఆవిడ కేకలేస్తుంది, ప్రజలు పట్టించుకోలేదు. కారణం ఏంటంటే ఆ కేకల వెనకాల ఉన్నది ఆమె కాదు, ఆమెలో పనిచేస్తున్న మద్యం. స్త్రీలు కూడా అనేక మంది మద్యానికి బానిసలు అవుతున్నారు, మత్తు పానీయాలకు బానిసలు అవుతున్నారు, మత్తు పదార్థాలకు బానిసలు అవుతున్నారు. నోవహు మత్తుడై పడిపోయి ఉన్నాడు, ఒళ్ళు తెలియకుండా తాగేశాడు. ఒక రేస్ హాము యొక్క జనాభా అంతా శపించబడిన పరిస్థితికి వచ్చారు అతని యొక్క పరిస్థితిని బట్టి. అలాగే బైబిల్ గ్రంథంలో, దానియేలు గ్రంథంలో బెల్షజర్ అనేటువంటి ఒక రాజు, బబులోను చక్రవర్తి అయినటువంటి నెబుకద్నెజరు బబులోనుకు యూదావారిని చెరలోకి తెచ్చినప్పుడు యూదావారి యొక్క మందిరములో ఉన్నటువంటి బంగారు పాత్రలన్నీ తీసుకొచ్చాడు. ఆ పాత్రలు ఈ బెల్షజరు రాజు తీసుకుని వాటిలో మద్యం పోసుకొని పానం చేయటం ప్రారంభించాడు. పానం చేయటం ప్రారంభించాడు. అలాగా తాగినప్పుడు దేవుని యొక్క కోపం అతని మీదకు దిగి వచ్చినది. ఇక దేవుడు చెప్పాడు, దేవుడు ఘనపరచలేదని చెప్పాడు. చూడండి, దేవుని యొక్క వాక్యములో దానియేలు గ్రంథము 5వ అధ్యాయం మొదటి వచనం. రాజైన Belshazzar, son of Nebuchadnezzar, grandson of Nabopolassar, తన అధిపతులలో 1000 మందికి గొప్ప విందు చేయించి ఆ 1000 మందితో కలుసుకుని ద్రాక్షారసము త్రాగుచూ ఉండెను. ద్రాక్షారసము త్రాగుచూ ఉండెను. తరువాత ద్రాక్షారసము తాగుచుండగా తానును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసము త్రాగునట్లు నెబుకద్నెజరు పరిశుద్ధ ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలు తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను. వాటిలో ద్రాక్షారసము పోసుకొని అతని రాణులను ఉపపత్నులను త్రాగిరి. వారు ద్రాక్షారసం త్రాగుచు ఉండగానే దేవుని హస్తము గోడ మీద కనపడి వ్రాయిచూ వచ్చెను. చూడండి, మినే మినే టికేలు ఫార్సీన్, నీ ప్రాణము సకల మార్గములను దేవుని వశము ఉన్నము, ఆయనను నీవు ఘనపరచలేదు, కావున నీ మీద ఈ అరచేయి వచ్చి శాసనము రాసెను. మాదీయుల పారసీకులకు నీ రాజ్యం ఇవ్వబడుతుంది, నిన్ను దేవుడు లెక్క చూచి ముగించాడని చెప్పి చెప్పాడు. బెల్షజరు మందు పార్టీ ఏర్పాటు చేశాడు. మీకు విషయం తెలుసా? చాలామంది సక్సెస్ఫుల్గా పనులు పూర్తయినప్పుడు మందు పార్టీ ఏర్పాటు చేస్తారు.
ఒక ఆయన దేవుడు చేసిన మేలుకు ఒక మందు పార్టీ ఏర్పాటు చేశాడు. నేను చూశాను. ఎంత ఘోరం అండి ఇది. ఆ కుటుంబంలో పతనం చూశాను నేను. ఈ బెల్షెజరు ద్రాక్షారసం పానం చేస్తున్నప్పుడు రాణులను ఉపపత్నులను కూడా మందు కొట్టేస్తున్నారు. ఆలోచించారు, ఎంత భయానక దృశ్యం ఇది. వెండి బంగారు పాత్రలు, దేవాలయములో ఉన్నటువంటి పాత్రలు చెరగా తీసుకొని వచ్చినప్పుడు వాటిని తెండి వాటిల్లో మందు కొడదామని బాగా తాగి ఏం చేస్తున్నారట వీళ్ళు? దేవుణ్ణి స్తుతిస్తున్నారట. ఏమి అనుభవం అండి ఇది? ఎటువంటి అనుభవం ఒకసారి ఆలోచించండి. వారు దేవతలను స్తుతిస్తూ ద్రాక్షారసం తాగుతున్నారట. ఎంతకంటే భయంకరమైంది ఉంటుందా? ఎంత దౌర్భాగ్య స్థితి కల్దీయుల దేశంలో కనిపిస్తుంది. దేవుడి దగ్గర మద్యపానం తాగుతూ దేవుడిని స్తుతిస్తున్నారట. ఎన్ని బూతులు తిడుతున్నారో మరి వాళ్ళు. అటువంటప్పుడు దేవుని ఉగ్రత వారి మీదకు వచ్చింది. బెల్షెజరు ఆ దినం చచ్చిపోయాడు. కల్దీయులు రాజు బెల్షెజరును చంపేశారు. ఆ రాత్రి అతడు చనిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, మద్యము వెక్కిరింతల పాలు చేయును, మద్యము వశమైన వారు జ్ఞానము లేని వారు అవుతారు. అంటే జ్ఞానం లేకపోబట్టే దేవుని ఆలయంలోని పాత్రలు తీసుకొచ్చి మందు దానిలో పోసి తాగటం ఏంటండి? కనుక ఈనాడు ఎంతమంది మద్యాన్ని ప్రేమిస్తారు చెప్పండి? మద్యపానం అలవాటు లేని వాళ్ళందరూ కూడా అసహించుకుంటాం కదా మద్యాన్ని. అబ్బా, ఈయన తాగి ఎంత గొప్ప ఉపన్యాసం ఇచ్చాడండి అని చెప్తావా? ఈయన తాగి ఎంత మంచి వ్యక్తిగా బతుకుతున్నాడని చెప్తావా? మద్యము చేత అనేక మంది మత్తులై అనేక అకృత్యాలకు పాల్పడుతున్నారు. వారు వావి వరుసలు మరిచినటువంటి వారై అమాయకపు యువతులను మానభంగం చేస్తున్నారు, అమాయక యువతులను హత్యలు చేస్తున్నారు, అమాయకులను దోచుకుంటున్నారు, దోపిడీలు చేస్తున్నారు. ఏలూరుకు 4 కిలోమీటర్ల హైవేలో ఒక 6 చిన్న పిల్లలు, 17 సంవత్సరాలు యంగ్ బాయ్స్, ఇనుప రాడ్స్తో దాడి చేస్తూ మోటార్ వాహనాల మీద వచ్చేవాళ్ళు కొట్టి దోచుకుంటున్నారు. వాళ్ళు పట్టుకున్నారు. రీసెంట్గా వాళ్ళు పట్టుకున్నారు. వారు మద్యము చేత నిండి ఉన్నారు. అర్థమవుతుందా? మద్యము మహమ్మారి. ఈ మద్యం ఎప్పుడు మన ప్రజలను విడిచిపోతుందో అనేది మనం ఆలోచించాల్సిన అంశం. తల్లిదండ్రులు ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చేస్తున్నారు కొందరు బిడ్డల విషయంలో.
కనుక ఇటువంటి దుర్వ్యవస్థ, దురవస్థ పోవాలి అని అంటే ఈ త్రాగుడు బానిసత్వం నుండి వెలుపలికి రావాలి. అది నిజమైనటువంటి స్వాతంత్రం అవుతుందని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. కమ్యూనియన్, హోలీ కమ్యూనియన్ వైన్ని కూడా మద్యంగా సేవిస్తున్న వ్యక్తులు ఉన్నారని తెలిసి నేను ఆశ్చర్యపడ్డాను. కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్, ఇతర హాస్పిటల్స్లో పేషెంట్స్ వాడాల్సిన స్పిరిట్ని తాగేస్తున్నారని తెలిస్తే ఆశ్చర్యపడ్డాను. కొన్ని రకాలైనటువంటి కాఫ్ సిరప్స్ని మద్యంగా పిల్లలు వాడుతున్నారని తెలిసినప్పుడు చాలా ఆశ్చర్యపడ్డాను నేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, మద్యము వశము కాకండి. ఎవరైనా మద్యము వశములో ఉన్నవారుంటే వారికి హెచ్చరిక చేసి వారు ఆ బానిసత్వము నుండి విడుదల పొందేటట్టుగా మీ అనుదిన ప్రార్థన వారి కొరకు ప్రార్థించండి. ప్రయాసతోనైనా వారిని మాన్పించండి. అనేక మంది యవనస్తులు తమ జీవితాలు పాడు చేసుకున్నారు. మద్యం మత్తులో తల్లిదండ్రులను గాయపరిచిన, చంపిన వ్యక్తులు ఆ తర్వాత ఏడ్చి ప్రయోజనం లేని వారు అనేక మంది చెరసాలల్లో ఉన్నారు. అత్యధిక శాతం చెరసాలలో ఉన్నవారు మద్యం కారణంగానే నేరాలు చేసిన వారుగా ఉన్నారు. ఈ మద్యం యొక్క మహమ్మారి నుండి క్రైస్తవ యువత తప్పించబడేటట్లుగా క్రైస్తవ సంఘాల్లో ఉన్నటువంటి దైవ సేవకులు, పెద్దలు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వారిని దేవుని యొక్క మార్గంలో నడపటానికి ప్రత్యేక తరగతులు నిర్వహించాలి. యాంటీ ఆల్కహాలిక్ క్లాసెస్ నిర్వహించాలి. దానివల్ల వచ్చే ప్రమాదాలు బోధించాలి. మద్యము వశమైన వారు జ్ఞానము లేని వారు అయిపోతారు. ఈ రాత్రికాలం నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. ఎంతమంది టెలిఫోన్ ద్వారా ప్రార్థనలు కోరుతున్నారు, అయ్యా నా భర్త మద్యానికి తాగుడుకు బానిసై వేరొక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకొని కుటుంబాన్ని విడిచి, గృహాన్ని విడిచి వెళ్ళిపోయాడు, ప్రార్థించండి అన్న అనేక మంది సహోదరులు ఉన్నారు. కనుక ఈ మద్యము వశము నుండి ప్రజలకు విడుదల వచ్చినట్లు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలనేది నేను ప్రార్థిస్తున్నాను అనుదినం. ఒకవేళ మేజర్ రెవెన్యూ మనకు మద్యం నుండి వస్తుంది అని చెప్పంటే ఆల్టర్నేటివ్ రెవెన్యూగా ఒక 10% ఎవరి మీదైనా ట్యాక్స్ అన్నా పెంచండి తప్ప ఇన్ని లక్షల మంది ప్రజల జీవితాలు నిర్వీర్యమైపోతున్నాయి కనుక వాటిని ఏ విధంగా సేవ్ చేయాలనేది ఆలోచించడం మంచిదేమో అని అనిపిస్తోంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చాలా తేటగా చెప్పేసింది. ఎప్పుడు మద్యము తాగటం వలన వెక్కిరింతల పాలవుతారు. మద్యం వశములు అయిన వారు జ్ఞానహీనులైపోతారు, వివేక శూన్యులైపోతారు. అలా తమ జీవితాలు పాడు చేసుకుంటారు. కొందరు వైవాహిక జీవితాలు దెబ్బతినిపోతున్నాయి. పురుషులలో నపుంసకత్వం 40 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికీ పెచ్చుమీరిపోవటానికి కూడాను మద్యపానాసక్తి కారణమవుతోందని చెప్పి ఐడెంటిఫై చేశారు వైద్యులు. కనుక వారి యొక్క సంసార జీవితం ఎఫెక్ట్ అవుతుంది, పిల్లల యొక్క జీవితాలు ఎఫెక్ట్ అవుతున్నాయి. కనుక సమాజంలో మద్యము రహిత సమాజం చూచేటట్లుగా మనం ప్రార్థన చేద్దాం,
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలు దీవించండి. మద్యము చేత వెక్కిరింతల పాలయ్యే బ్రతుకుల నుండి బిడ్డలను విడిపించండి. వారు బలహీనులయ్యారు ప్రభువా, వారిని విడుదల చేయండి. 70% పేదలలో పురుషుల యొక్క ఆదాయంలో 70% ప్రభువా మరలా మద్యానికి వెళ్ళిపోతుంది. కుటుంబాలు ఆహారం లేక అల్లాడుతున్నారు, ఆరోగ్యం లేక అల్లాడుతున్నారు. ఈ మద్యము నుండి ప్రజలను విమోచించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడైయుండును గాక. ఆమేన్.